సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో గత మూడు రోజులుగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు, పటాన్చెరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంపై దాడి నేపథ్యంలో ఐజీ సత్యనారాయణ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. పటాన్చెరు పోలీస్ స్టేషన్ను సందర్శించిన ఐజీ నిన్న జరిగిన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన దాడికి సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ రూపేష్, డీఎస్పీ రవీందర్ రెడ్డిలను అడిగి తెలుసుకున్నారు. కేసుకు సంబంధించిన వివరాలను పరిశీలించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో ఐజీ సత్యనారాయణ మాట్లాడుతూ హైదరాబాద్ మల్టీజోన్ టూలో గద్వాల్, పటాన్చెరు మినహా ప్రజాపాలన గ్రామ సభలు ప్రశాంతంగా జరిగాయన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో అధికార కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య జరిగిన సంఘటనలు తమ దృష్టికి వచ్చాయని, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన సంఘటనకు సంబంధించి అంబేద్కర్ విగ్రహం వద్ద వరకు జరిగిన అన్ని పరిణామాలు తమ నియంత్రణలో ఉన్నాయని, క్యాంపు కార్యాలయం వద్ద ఘటన జరగటం వెనుక ఉన్న శక్తులను గుర్తిస్తామని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
మీద జరిగింది. బట్ అంతమంది కాదండి, దాంట్లో ఎవరైతే జస్ట్ ప్రొవోక్ చేసి ఇమీడియట్గా అంత ర్యాష్గా అంటే కొద్దిగా స్పీడ్గా వెళ్ళటానికి కొంతమందే కారకులు. యాక్చువల్గా అయితే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర వాళ్ళు డెమోక్రటిక్ వేలో ప్రొటెస్ట్ చేసుకున్న వరకు అది పోలీసు దృష్టిలో ఉంది. సడన్గా ఆ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళటం అనేది సడన్గా జరిగింది. కొంతమంది ప్రొవోక్ చేయడం వల్లే అది జరిగింది. సో వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం. అదేవిధంగా అసలు దానికి కారణాలు, అసలు ఆ జరిగిన విషయాలు కూడా మెటిక్యులస్గా చేసి as per law, as per facts అంటే ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తాం. చేసి బట్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే వాళ్ళు అంటే ఒక్కోసారి అంటే నిన్నది పెద్ద అది మాదిరిగా వెళ్ళారు, అంత సడన్గా ఒక నలుగురు ఐదుగురు స్కేలింగ్ ఆఫ్ the wall అట్లా చేశారు. బట్ ఒక్కోసారి పోలీసులు ఒక రకంగా అక్కడ అలర్ట్గా ఉండడం వల్లే ఎటువంటి కన్ఫ్రంటేషన్ కానీ కొట్టుకోవడాలు గిట్టుకోవడాలు మాత్రం జరగలేదు. సో ఈ కొన్ని చోట్ల మాత్రం ఇటువంటి ఇష్యూలు ఉన్నాయి కాబట్టి చాలా అప్రమత్తంగా పోలీసులు ఉన్నారు. ఆ మిగతా వాళ్ళు ఇంటర్నల్గా ఏదైతే ఉందో తగిన ఫోరమ్స్లో వాళ్ళు ఆ ఇష్యూని they will take as far as police point of view, law and order point ప్రకారం మేము చట్టం ప్రకారమే వ్యవహరిస్తాం. ఆ చట్ట ప్రకారమే మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.